అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది 80 ఎకరాలండి. ఈ సైట్ వచ్చేసి నర్సీపట్నానికి 30 కిలోమీటర్లు, ఎన్ఏడి జంక్షన్కి 85 కిలోమీటర్ల దూరం, అలాగే తుని నేషనల్ హైవేకి 73 కిలోమీటర్ల దూరం, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 60 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. ముందుగా వీడియోకు ఒక లైక్ చేయండి. ఇది మనకి మెయిన్ రోడ్ నుండి సుమారుగా డబుల్ రోడ్ నుండి సుమారుగా 20 కిలోమీటర్లు దూరం వెళ్ళిన తర్వాత మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందండి. సుమారుగా ఈ సింగిల్ తార్ రోడ్లో 20 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. ఈ సైట్ వచ్చేసి మనం వెహికల్లో వెళ్ళామండి. కారులో వెళ్ళడం వల్ల మీకు కొద్ది వీడియో అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే క్షమించండి. ఎందుకంటే కారులో వెళ్ళడం వల్ల మనం వీడియో తీయడం జరిగింది. ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మొత్తం 80 ఎకరాలండి. ఈ ఎకరం ధర వచ్చి 17 లక్షలు ఫైనల్ అండి. తారు రోడ్డుకి ఆనుకుని ఉంటుందని మనం చెప్పవచ్చు. ఈ సైట్ వచ్చేసి నర్సీపట్నం మండల కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 85 కిలోమీటర్ల దూరంలోను, అలాగే తుని నేషనల్ హైవేకి 73 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 60 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. ఏరియాలో సాయిల్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో మనకి సాయిల్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఈ తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి. సైట్ వచ్చేసి ఇదేనండి. మనకి లెఫ్ట్ రైట్ దీంట్లోనే ఉంటుంది. ఈ తార్ రోడ్డుకి ఎడం పక్క 24 ఎకరాలు, కుడిపక్క మీరు చూస్తున్నదే సైటేనండి. జీడి మామిడి తోటలు అలాగే పంట పొలాలు అనేవి మన సైట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది రోడ్డు ఫేసింగ్ కూడా సుమారుగా ఎక్కువగా ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దగ్గర మనకి రోడ్డు ఫేసింగ్ అనేది ఉంటుంది. 3 ఫేజ్ కరెంటు కూడా మనకు ఉందండి. ఈ రోడ్డుకి లెఫ్ట్ రైట్లో ఉంటుంది. సైట్ వచ్చేసి మనకి రోడ్డుకి లెఫ్ట్ రైట్లో ఉంటుందండి. తార్ రోడ్డుకి ఎడం పక్క 24 ఎకరాలు, కుడి పక్క సుమారుగా 40 ఎకరాల వరకు, సారీ 60 ఎకరాల వరకు ఉంటుందండి. ఎడం పక్క 24 ఎకరాలు, కుడి పక్క 60 ఎకరాల వరకు మనకి సైట్ అనేది అందుబాటులో ఉంటుందండి. సుమారుగా మనకి కిలోమీటరు వరకు దగ్గర దగ్గర అర కిలోమీటర్, కిలోమీటర్ వరకు తార్ రోడ్ ఫేసింగ్ అనేది వస్తుందని మనం చెప్పవచ్చు. ఇంతవరకు అండి తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇంతవరకు కూడా మనకి తార్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి. పక్కనే ఫామ్ ఆయిల్ తోటలు అనేవి మీరు గమనించవచ్చు. ఏరియా కూడా చాలా బాగుంటుందండి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. మీరు చూడవచ్చు ఫామ్ ఆయిల్ తోటలు. ఈ ఫామ్ ఆయిల్ తోటల వరకు మన బార్డర్ అండి. బయట వ్యక్తులు అండి ఇవి ఫామ్ ఆయిల్ తోటలు వచ్చేసి. మనకి ఏరియా కూడా బాగానే ఉంటుంది. మొత్తం 80 ఎకరాలు, ఎకరం ధర 16 లక్షలు, సారీ 17 లక్షలండి. ఎకరం ధర 17 లక్షలకి ఒక రూపాయి తగ్గే అవకాశం ఉండకపోవచ్చు. జీడి ఎక్కువ ఉంటుందండి. 80 ఎకరాల్లో జీడి ఎక్కువ ఉంటుంది. మనకి నలుగురు రైతులండి. ఈ 80 ఎకరాలకి మనకి నలుగురు రైతుల కింద మనం చెప్పవచ్చు. సుమారుగా నలుగురు రైతులు మనకి అక్కడ చెప్పడం జరిగిందండి. మొత్తం మ్యాక్సిమం అంతా కూడా మనకి జీడి ఎక్కువ ఉంటుంది. జీడి తోట సాయిల్ కూడా అంతా కూడా మనకి రెడ్ సాయిల్ వస్తుందండి. ఎర్ర నేల మనకు వస్తుంది. అలాగే ఈ 80 ఎకరాల్లో కొంత జీడి తోట ఉందండి. అలాగే కొంత పంట పొలం కూడా ఉంది. వరి పండేది కూడా మనకి ఉందని మనం చెప్పవచ్చు. ఈ నేలలో వచ్చేసరికి మనకి 80 ఎకరాల్లో కొంత జీడి తోట, అలాగే కొంత మనకి వరి పండే పంట పొలం కూడా ఉందండి. అలాగే అన్ని పంటలకి కూడా మనకి అనుకూలమైన నేలని మనం చెప్పవచ్చు. అయితే సుమారుగా ఒక ఎక్కడిదక్కడ బిట్టండి. ఈ సైట్ వచ్చేసి జీడి తోట అలాగా ఒక ప్లెయిన్గా ఉంటుంది. అలాగే పంట పొలం దీనికి డౌన్లో ఉంటుందండి. సుమారు అంటే స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. సైట్ వచ్చేసి 80 ఎకరాలు కూడా ఒక బిట్టు, ఒక 20 ఎకరాలు ఒక బిట్టు, అలాగే ఒక 30 ఎకరాలు ఒక బిట్టు, ఒక 50 ఎకరాలు ఒక బిట్టు, అలా బిట్టు బిట్లుగా ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఏ బిట్టుకి ఆ బిట్టు మనం చేసుకోవచ్చు. తార్ రోడ్ ఫేసింగ్ అయితే ఎక్కువగా వస్తుంది. తార్ రోడ్డుకి ఒక పక్క 24 ఎకరాలు, ఇంకొక పక్క సుమారుగా 60 ఎకరాలు అనేది మనకి ఉంటుందండి. బిట్ అయితే సూపర్గా ఉంటుంది. బోర్లు కూడా మనకి బోర్లు తీసినట్లయితే మంచి వాటర్ పడుతుందండి. 2.5 ఇంచుల వాటర్ అనేది వస్తుంది. ఈ ఏరియాలో వాటర్కి అయితే ఇబ్బంది లేదు. ఎందుకంటే దీన్ని ఆనుకునే సుమారుగా మనకి దగ్గర దగ్గర ఫామ్ ఆయిల్ తోట అయితే ఒక 80 ఎకరం వరకు ఉంటుందని అనుకుంటున్నానండి. 80-90 ఎకరాల ఫామ్ ఆయిల్ తోట ఈ సైట్కి ఆనుకొని ఉంటుంది. కాస్త వాళ్ళు లెవెలింగ్ చేసుకొని ఫామ్ ఆయిల్ తోట వేసుకున్నారు. సాయిల్ అయితే మాత్రం చాలా మంచి సాయిల్ అండి. ఈ నేల మాత్రం అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలనే మనం చెప్పుకోవచ్చు. మొత్తం 80 ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి 20 లక్షలు చెప్తున్నారండి. 18 ఫైనల్ అంటున్నారండి. మనకి 17 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఫైనల్గా 17 లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనకి బౌండరీ క్లారిటీగా తెలియకపోవడం వల్ల వీడియో అనేది తక్కువ మొత్తంలో చేశానండి. మనకి ఈ సైటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీరు ఫోన్ చేసినట్లయితే మీకు సైట్ అంతా మొత్తం తిప్పి చూపిస్తామండి. ఎందుకంటే ఓనర్ గారిని రమ్మని ఓనర్ గారి సమక్షంలో మీకు సైట్ అంతా తిప్పి చూపించడం జరుగుతుంది. అంటే మనం వెళ్ళేటప్పుడు ఓనర్ గారు అందుబాటులో లేరండి. ఆయన కొన్ని హద్దులు చెప్పారు. ఆ హద్దుల ప్రకారంగా మనం వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. ఎవరైనా సైట్ నచ్చి రేట్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి సైట్ చూడడానికి వచ్చినప్పుడు మొత్తం మీకు హద్దులతో క్లియర్గా చూపించడం జరుగుతుందండి. తార్ రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ వస్తుంది ఈ సైట్కి. రోడ్డుకి ఒక పక్క 24 ఎకరాలు, ఇంకొక పక్క 60 ఎకరాల వరకు మనకి జిరాయితీ భూమి అండి. ఇది జిరాయితీ భూమి వస్తుంది. ఎకరం ధర ఫైనల్గా 17 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ వాళ్ళకి మీకు బాగుంటే రేట్ అనేది కాస్త డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మీకు వాళ్ళకి మధ్య అండర్స్టాండింగ్ బట్టి ఉంటుందండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఏరియా కూడా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్ నుండి సుమారుగా 20 కిలోమీటర్లు వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి మనకి 20 కిలోమీటర్లు సుమారుగా వస్తుందండి. అంటే రఫ్గా లెక్క వేసాను, ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. 15 నుంచి 20 కిలోమీటర్ల లోపు ఉంటుందని అంచనా. ఎందుకంటే మనం వీడియో అనేది జిల్లా హెడ్ క్వార్టర్కి బేస్ చేసుకొని మనం లొకేషన్, గూగుల్ లొకేషన్ అనేది తీయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.